లతమ్మకి ఇప్పుడు 9వ నెల, ఎప్పుడు డెలివరీ అని అంటున్నారు కాబట్టి దాని గురించి క్లారిటీ ఇవ్వడానికి ఈ వీడియో చేస్తున్నాము. 3, 4 చూపించినారు, ఈసారి అయితే ఒక దండి ఇచ్చినారనమాట.
ఏం చూస్తున్నావు అమ్మ లత?
స్కానింగ్ చూస్తున్నాను ఎంత బాగుందని.
ఇదే అమ్మా నేను చూస్తా, మీరు చూసినదే కదా హాస్పిటల్లో.
మేము చూసినామంటే ఆడ ఆగమాగమే చూసినాం. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మేము చాలా అంటే చాలా బాగున్నాం. మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. చాలా రోజుల నుంచి అయితే లత pregnancy update చెప్పండి, అప్డేట్ చెప్పండి అని అంటున్నారు కాబట్టి ఇప్పుడే హాస్పిటల్కి వెళ్ళేసి వచ్చినాం. ఇద్దరు తీక్షణంగా స్కానింగ్ చూస్తున్నారు. నేనైతే ఫస్ట్ ముందుగానే చూసిన, ఎందుకంటే స్కానింగ్ దిగగానే ముందుగానే స్కానింగ్ దిగానే భర్తను లోపలికి పిలుస్తారు కాబట్టి నన్ను పిలిచినారు అన్నమాట లోపలికి.
భలే ఉంది కదరా స్కానింగ్. మనకేం అర్థం కాకుండా బాగుంది
కాకపోతే మనకు అంత సరిగ్గా అర్థం కాదు.
స్కానింగ్.
కాకపోతే ఇప్పుడైతే పర్టికులర్గా బాగా క్లియర్గా కనిపిస్తుంది, అంతే కదబ్బా? అయితే చాలామంది అప్డేట్ ఇవ్వమన్నారు కాబట్టి అప్డేట్ ఇస్తున్నా. అప్డేట్ ఇచ్చే ముందు ఫుడ్ గురించి కూడా చెప్పమన్నారు కదా చిన్న, లతమ్మ ఏమేమి ఫుడ్ తీసుకుంటుందంటే ప్రతి ఒక్కటి కూడా చెప్దామని.
అవును,
డైలీ అయితే బాదం తీసుకుంటుంది, రాత్రి నానబెట్టుకొని పొద్దున్నే తినేస్తుంది అనమాట. అట్లా బాదం తినాలి. అది మనకు అందుబాటులో ఉండే డ్రై ఫ్రూట్ ఏదైనా తింటే సరిపోతుంది, అది కూడా బాదం తీసుకుంటే బాగుంటుందంట. ఇంకొకటి ఏంటంటే చిన్న యాపిల్స్ అయితే తీసుకొని వస్తాడు, ప్రతిరోజు యాపిల్స్ తీసుకొని వస్తూ ఉంటాడు ఫ్రెష్గా. మరీ కేజీ 2 కేజీలు అట్లా తెచ్చి ఇంట్లో పెట్టుకోకుండా ఎప్పటికప్పుడు తీసుకొని వస్తూ ఉంటాడు కాబట్టి యాపిల్ తింటూ ఉంటుంది. యాపిల్ కట్ చేసి ఇస్తూ ఉంటాము.
డైలీ కొబ్బరి నీళ్ళు తెస్తాము,
డైలీ కొబ్బరి నీళ్ళు తెస్తూ ఉంటాము. కోకోనట్ వాటర్ ఏంటంటే జలుబైనా కాకపోయినా ఏ పరిస్థితిలో ఉన్నా కూడా కోకోనట్ వాటర్ తాగొచ్చు అంట.
వాటర్ తాగొచ్చు.
దానివల్ల జలుబు ప్రాబ్లం ఏం రాదు. మ్యాక్సిమం డైలీ ఒక బోండా తాగాలంట, అంతే కదా చిన్మయ్య?
ఒక బోండా తాగాలి.
ఇంకో ఫుడ్ ఏంటంటే చాలామంది కూడా చెప్పినారు మసాలా ఐటమ్స్ ఎక్కువ తినొద్దు అని అంటున్నారు. మేము ఒకవేళ మసాలా ఐటమ్స్ చేసినా బిర్యానీ చేసినా ఏం చేసినా కూడా చాలా తక్కువగా వేస్తాం కాబట్టి చాలా అంటే చాలా తక్కువ క్వాంటిటీలో వేస్తున్నాం ఇప్పుడు.
మసాలా వేయం.
ఇంతకుముందు కంటే ఇప్పుడు చాలా తక్కువ వేస్తున్నాం కదా, మేము కూడా కంట్రోల్ చేసుకుంటాం.
చాలా తక్కువ.
ఎందుకంటే లోపల బేబీకి ఇబ్బంది అవుతుందంట మసాలాలు అట్లా తింటే. ఖర్జూరా డైలీ 2 మాత్రమే తింటుంది అనమాట.
ఖర్జూర,
ఇంకేం తింటున్నావు అబ్బా? దానిమ్మకాయ తింటుంది,
దానిమ్మకాయలు తింటుంది. బత్తాకాయ జ్యూస్ తాగుతుంది.
జ్యూస్ తాగుతుంది. కాకపోతే రెగ్యులర్గా ఒకే డైట్ లాగా దానిమ్మకాయ తినగానే యాపిల్కాయ, యాపిల్కాయ తినగానే బత్తాయికాయ, బత్తాయికాయ తినగానే ఇదేంది కొబ్బరి నీళ్ళు, అట్లా లేకుండా తనకు కన్వీనియంట్ ఉంటుంది కదా,
అట్లేం లేదు. ఒకరోజు యాపిల్ కాయ బత్తాయికాయ జ్యూసు, ఒకరోజు దానిమ్మకాయ కొబ్బరి నీళ్ళు, అట్లా డే బై డే షేర్ చేసుకుంటున్నారు.
అట్లా అట్లా అనమాట. అట్లా అట్లా తీసుకుంటే ఏమైతే ఉంటుందంటే బేబీకి కావాల్సినంత ప్రోటీన్ అవన్నీ వస్తాయి కాబట్టి.
తనకు కూడా తిననీకి బుద్ధి పుడుతుంది.
ఇంకోటి ఏంటంటే
డైలీ ఒకటే తినాలంటే ముఖం మొత్తినట్టుంటుంది.
ప్రోటీన్ పౌడర్ కూడా ఇచ్చినారు కానీ తనకు పడట్లేదు. ప్రోటీన్ పౌడర్ హాస్పిటల్ ఇచ్చింది, కడుపులో తిప్పుతుంది కదబ్బా, తిప్పుతున్నట్టే.
తిప్పుతుందంట కడుపులో ప్రోటీన్ పౌడర్ తాగుతుంటే.
అందుకోసమని ప్రోటీన్ పౌడర్ కాకుండా మామూలుగానే మిల్క్ ఇస్తున్నాం మేము. అంటే తను ఏమేం ఫుడ్ తినాలనుకుంటుందో, డాక్టర్ ఏమేం ఫుడ్ తినొద్దని చెప్పినారో ఆ ఫుడ్ని అవాయిడ్ చేసేసి
తినకుండా ఉండే ఫుడ్ తప్ప నుంచి మిగతా అన్నీ పెడతాను.
అంతా. మళ్ళీ ఏంటంటే ఒక కొద్దిగా బెల్లం అనమాట. బెల్లం వాటర్ అయినా తీసుకోవచ్చు, కొంచెం బెల్లం అయినా తీసుకో, ఐరన్ లాగా తీసుకోవచ్చు.
కొద్దిగా బెల్లం, ఒక గోళీమైన, ఎక్కువ కాకుండా.
అది ఇంకొకటి ఏంటంటే
బెల్లం అంటే ఐరన్ కదా, కాళ్ళ నొప్పులు అందుకు రావు.
కాళ్ళు వాపులు అట్లా రావంట. ఫుడ్ ఏదైనా కానీ అన్నం కానీ ఏదైనా ఐటెం కానీ బాగా నమిలి నమిలి తినాలంట. ఎందుకంటే డైజెషన్ చాలా తక్కువ ఉంటుంది కాబట్టి నేను ప్రతి ఒక్కటి తనకు చెప్తానే ఉంటా, బాగా నమిలి నమిలి తినాలబ్బా అని చెప్తా ఉంటా.
ఒకేసారి తినలేకపోయినా కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా 2-3 సార్లు కానీ తినొచ్చు అంట.
అది ఇంకొకటి ఏంటంటే రైస్ మేము ఇంతకుముందు పొడి పొడిగా వండుకునేటోళ్ళం. ఇప్పుడు ఎట్లా అనుకుంటున్నామంటే సంగటిలాగా మెత్త.
సంగటి ముద్దలాగా చేస్తున్నాడు మా కిట్టిగాడు.
ఎందుకంటే మనం తింటాము, మన నోటికి బాగుంటుంది, కానీ తనకు కూడా పూలు పూలుగా ఉంటే బాగుంటుంది. లోపలికి వెళ్ళిన తర్వాత డైజెషన్ కాదు కాబట్టి మేమేం చేసినామంటే ఇక డైలీ ఒక గ్లాస్ ఎక్కువ వాటర్ వేస్తున్నా. వీళ్ళు కోప్పడ్డా కూడా వాటర్ వేస్తున్నా, నాకు ఇట్లే ఇష్టమని అట్లా అనమాట. కొంచెం డైజెషన్ ఉండేలాగా, ఎక్కువ డైజెషన్ అయ్యేటి. ఆయిల్ ఫుడ్ అంటే ఒకవేళ ఆయిల్ ఫుడ్ చేసినా కూడా 1-2 మాత్రమే తింటుంది. ఎందుకంటే ప్రెగ్నెంట్ వాళ్ళు ఇది తినాలనుకుంటే అది ఖచ్చితంగా తిని తీరాలంట. తినకూడదు అనే వస్తువులు నేను ముందే తనకు డాక్టర్ దగ్గర కనుక్కున్న తర్వాత, పెద్దోళ్ళ దగ్గర కనుక్కున్న తర్వాత చెప్పినాను కదా, ఇది ఇది అడగొద్దు అబ్బా, ఇది ఇది తినొద్దు, మళ్ళీ నువ్వు అడిగితే నేను తిడతాను, బయట జంక్ ఫుడ్ అట్లా ఫాస్ట్ ఫుడ్ వద్దు అని చెప్పినాను. అవి అడగట్లేదు అదనమాట. ఏ ఫుడ్ కావాలంటే ఆ ఫుడ్ తెచ్చిస్తున్నాం. అది ఏదైనా లిమిట్లో తీసుకొని వస్తున్నాం అనమాట. ఇంకోటి ఏంటంటే లతకి ఇప్పుడు ఎన్నో నెల అన్నారు కాబట్టి ఇప్పుడే హాస్పిటల్కి వెళ్ళేసి వచ్చిన తర్వాత స్కానింగ్ తీసినారు కాబట్టి మీతోటి మేము క్లారిటీగా ఏదైనా షేర్ చేసుకుంటాం కాబట్టి మాకు ప్రతి ఒక్క దాంట్లో మీరే ఉన్నారు కాబట్టి మేము ఈ వీడియో అయితే చేసి పెడుతున్నాము. అది ఇంకొకటి ఏంటంటే స్వామి మాల వేసుకోవడము, వెళ్ళడము, రావడము అంతా అయిపోయింది. అందరు ఏమన్నారంటే ఇట్లా మాల వేసుకున్నాడు, అట్లా పోయినాడు, వచ్చినాడు, మాల అంటే ఆషామాషి కాదు, అట్లా వేసుకోకూడదు అని అన్నారు. మాల వేసింది చూపించినాం, మధ్యలో దీక్ష చేసేది అదంతా ఉంటుంది కదా చిన్న, అవంతా చూపించకుండా ఏం చేసినామంటే ఆ వీడియోస్
ఉంటుంది. మళ్ళా వెళ్ళిపోయేది ఇరుముడి కట్టుకొని వెళ్ళిపోయేది చూపించు.
ఫస్ట్ది లాస్ట్ది మాత్రమే వీడియో పెట్టామన్నమాట. దానికి చాలామంది ఏమంటున్నారంటే నిన్ననే మాల వేసుకున్నాడు, ఈరోజే వెళ్ళిపోయినాడు అని అంటున్నారు. అదేం లేదు, అన్నీ కనుక్కున్న తర్వాతనే. ఇంకోటి ఏంటంటే నేను మాల వేసుకోకూడదంట, హస్బెండ్గా నేను మాల వేసుకోకూడదంట, అన్న వేసుకోవచ్చు, నేను కొండకు కానీ వెళ్ళొచ్చంట, కాకపోతే నేను మాత్రం వెళ్ళలేదు, అంతే కదా చిన్న. అది మనకు అన్నీ తెలుస్తూ ఉంటాయి కదా, మనం అందరినీ కనుక్కుంటాం. కానీ
అందరినీ కనుక్కొని చేస్తాము, కనుక్కోకుండా ఎందుకు చేస్తాం మేము?
కొందరైతే అంటున్నారు డ్రామా, అప్పుడెప్పుడు అన్న వెళ్ళిపోయినాడు కదా అప్పుడు మాల వేసుకున్నాడు అది ఇది అంటున్నారు. ఏదన్నా అనుకోనివ్వండి, మనకేం సంబంధం లేదు. బ్యాడ్గా పెట్టే వాళ్ళు బ్యాడ్గా పెడతారు, గుడ్గా పెట్టే వాళ్ళు గుడ్గా పెడతారు.
చూడు,
ఇప్పుడు స్కానింగ్ రిపోర్ట్ వచ్చిందనమాట. వీళ్ళిద్దరు తీక్షణంగా అందుకే బాగా సైంటిస్ట్ లాగా చెక్ చేస్తున్నారు. నేనైతే ఏం చెక్ చేయట్లేదు, ఎందుకంటే
ఎంత చూసినా అది అర్థమవుతుంది.
హాస్పిటల్ అయితే నేను చూసినా కాబట్టి మేడం నాకు క్లారిటీగా చెప్పింది కాబట్టి.
అర్థం కాకుండా అది హ్యాపీ కదమ్మా.
వాటర్ బాగా తాగమని చెప్పినారు. లతమ్మని కింద కూర్చోవద్దని చెప్పినారు, నేలపైన కూర్చోవద్దని చెప్పినారు. ఇంకోటి ఏంటంటే టబ్ చైర్లకు ఏదైనా ఆల్టర్నేట్ చూడమని చెప్పినారు. మాకు స్పేస్ లేదు కదా, అందుకోసమే చాలామంది కూడా కామెంట్ బాక్స్లో కామెంట్ చేస్తున్నారు, మీరు చెప్పిన మాట వినట్లేదు, టబ్ చైర్లో కూర్చోకూడదు అంటే మాకు ఆల్టర్నేట్ లేదు, కింద కూర్చోకూడదు, మంచం ఇదే హైట్ ఉంటుంది, టబ్ చైర్ ఏదన్నా ఆల్టర్నేట్ కోసం చూస్తున్నాము. ఏదో సండే చైర్స్ అని చెప్తున్నారు కాబట్టి ఏమన్నా తేవాలని ఆలోచనలో ఉన్నాము, అదన్నమాట. ఇంకోటి ఏంటంటే వర్క్ అంటే తను డైలీ నార్మల్ రొటీన్ వర్క్ అయితే చేసుకుంటుంది అంతే కదబ్బా, ఎక్కువ స్టేన్ ఏం లేదు. ఫుడ్ విషయంలో కూడా కంట్రోలు, బాగా స్లీప్ కూడా మంచిగా టైం టు టైం నిద్రపోమని చెప్తున్నాము, ఎక్కువ టెన్షన్ పడొద్దని చెప్తున్నాము. మాకు కొంచెం కంగారు ఏముంటుందంటే ఏ మంత్లో ఎట్లుంటుందో మాకు తెలియదు కాబట్టి మేము చాలా టెన్షన్ పడిపోతున్నాం అనమాట. ఎందుకంటే తనకు ఒకేసారి నొప్పి వస్తే అట్లా మేము చాలా ఇబ్బంది పడిపోతున్నాం. అది నేను బాగా ఫీల్ అయిందంటే ఫస్ట్లో అనుకున్నా వాళ్ళ అమ్మ లేకపోతే వాళ్ళ అమ్మ కంటే బాగా చూసుకుంటాం కదా, వాళ్ళ అమ్మను మరిపించేటట్టు చూసుకుంటామని అనుకున్నాం. కానీ ఎంతైనా మదర్ ఉంటే ఎంత బెటర్ ఉంటుంది.
తల్లి అంటే బాగుంటుంది.
మేము మా అక్క దగ్గర పరిగెట్టుకెళ్ళి ఇట్లా నొప్పి వస్తుందంట అక్క అంటే అదంతా నార్మల్ అని చెప్తుంది. కానీ మాకు అంతసేపు ఎంత టెన్షన్ ఉంటుందని ఎంతమందిని కనుక్కుంటున్నాం ఫోన్లు చేసి, ఇట్లా అవుతుందంట ఇట్లా అవుతుందంట అని. మాకు ఎవరైనా చెప్పేవాళ్ళు కొంచెం పెద్దవాళ్ళు ఉంటే బాగుండేది. ఒక్క ఫీలింగ్ అయితే నాకు చాలా ఉండిపోయింది, వాళ్ళ అమ్మ ఉంటే ఖచ్చితంగా బాగుండేది, చాలా మిస్ అయినాం అనిపిస్తుంది కదా. అందులో
వాళ్ళ అమ్మ అంటే వచ్చి ఈడన్నా ఉండిందో లేదంటే తీసుకొని ఆడన్నా పెట్టుకుని తీసుకోండి.
చాలా అంటే చాలా మిస్ అయినాము. కాకపోతే ఆ లోటు లేకుండా చూసుకుంటున్నా కూడా తను అన్నీ చెప్తుంది. కానీ అప్పటికప్పుడే పెయిన్ రావడము, అప్పటికప్పుడే ఏదైనా ఇబ్బంది కావడము, కొంచెము లేడీస్కి
అది లేడీస్కి అయితే తెలుస్తుంది, అది నార్మలే, ఏం కాదు.
మదర్స్కి అయితే తెలుస్తుంది కాబట్టి మాకు అది తెలియలేదు, అదొక్కటే ఉంది మాకు. అదే అంతకు మించి లతమ్మని అయితే మేము 100% హ్యాపీగా సంతోషంగా ఏది కావాలంటే అది కొండ మీద కోతైనా తీసుకొని వస్తున్నాం. అట్లని మరి ఏమంటారు చూసినావా, గొంతమ్మ కోరికలు ఏం కోరదు అట్లా అన్నమాట. అది నాకు అదొక్కటి ఫీలింగ్ అయితే చాలా ఉంది. ఉంది మా అత్తమ్మ ఒక్క 2 సంవత్సరాలు ఉండుంటే బాగుండేదేమో. వాళ్ళ ఏమంటారు కూతురు హ్యాపీనెస్ని చూసేది, ఇంక అట్లా బాగుండేది, పిల్లలను చూసేది బాగుండేది, హ్యాపీనెస్ ఉండేది. శ్రీమంతం రోజు కూడా బాగా ఏడ్చింది. నేను అది కూడా వీడియో తీసాను కానీ నాకు ఎందుకో పెట్టాలనిపించలేదు, అది పెట్టలేదు. వాళ్ళ రిలేటివ్స్ని అందరినీ చూసేవరకు బాగా ఎమోషనల్ అయిపోయింది అనమాట. ఎందుకంటే వచ్చిన వాళ్ళందరూ ఆల్మోస్ట్ 199% కాదు 200% చాలా హ్యాపీగా ఫీల్ అయినారు కదా.
అవును.
మా లతమ్మ బాగుంది, మా లతమ్మ బాగుంది, మా లతమ్మ బాగుంది అంతే కదబ్బా. చాలా హ్యాపీగా ఫీల్ అయినారు. మేము అనుకున్న దానికంటే 1000% ఎక్కువనే హ్యాపీగా చేసినాం కదా. మేము చాలా అయితే చాలా బాధపడ్డాము, ఎందుకంటే మాకు ఎవరు రిసీవింగ్ లేదు, ఎవరు లేరు కాబట్టి కొద్దిగా ఇబ్బంది పడ్డాము. లేదు దేవుడు చేస్తాడు, అది దేవుడి మీద ఒకటే భారం వేసినాం కదా, దేవుడే చూసినాడు.
అంతే, దేవుడు ఇంకా దిక్కు.
చాలా హ్యాపీగా జరిగిపోయింది, దేనికి మాత్రం లోటు జరగలేదు. ఫొటోస్ కానీ వీడియోస్ కానీ, ఇంకా వీడియోస్ రావాలా, ఫొటోస్ రావాలన్నమాట.
వీడియోస్ రాలే, ఫొటోస్ రాలే, ఇంకా.
సూపర్ అవుతున్నాయి ఫొటోస్. అవి ఫొటోస్ వీడియోస్ కొంచెం అయితే లేట్ అవుతుంది. ఇదైతే మీకు అప్డేట్ ఇవ్వాలని మాత్రం అప్డేట్ ఇస్తున్నా. ఇంకోటి ఏమన్నారంటే సీమంతంలో లత ఫేస్ బ్లాక్ ఉంది, ఇంకోటి ఏంటంటే మేకప్ వేయలేదా, ఫిల్టర్ పెట్టలేదా అంటే కాదు, తను అప్పటికే స్టెయిన్ అయిపోయింది కాబట్టి తను కొంచెం, నేను మేకప్ మాత్రం వేయించలేదు, ఒక ఓన్లీ ఫేర్ అండ్ లవ్లీ మాత్రమే పెట్టుకుంది. నేను వద్దనే చెప్పేసిన, ఎందుకంటే చెమట గిమట అంత వస్తుంది కదా.
అవును.
ఫంక్షన్ అయిపోయే వరకు రాత్రి 12 అయిపోయింది అనమాట. ఇంకా ఆ టెన్షన్లో ఏం చేస్తారో అదనమాట. అందుకోసమే సింపుల్గానే లతమ్మను నేను ఆల్మోస్ట్ 99% చిన్ననైనా నేనైనా కూడా తనని మరీ ఎక్కువ గంగిరెద్దులా రెడీ చేయడం మాకైతే ఇష్టం ఉండదు. బాగుండాలి, సింపుల్గా ఉంటేనే బ్యూటీ ఉంటుంది, ఏమంటారు న్యాచురల్ బ్యూటీ అనమాట. అందుకే లతను నేను అంత ఇష్టంగా ఏరు కోరి పెళ్లి చేసుకోవడానికి మెయిన్ కారణం సింపుల్గా ఉంటుంది, హెచ్చులకు పోదు అట్లా అనమాట. అంటే హెచ్చులో పోయేటోళ్ళు అందరూ అట్లా ఇట్లా నేను అనట్లేదు, ఎవరి బిహేవియర్ వాళ్ళది. నాకు లతమ్మ ఇట్లా సింపుల్గా ఉంటే ఇష్టం కాబట్టి అట్లా సింపుల్గా అనమాట. ఆ రోజు మేకప్ వేసే అక్క వాళ్ళు కూడా వస్తా అన్నారు మన సబ్స్క్రైబర్లే, కాకపోతే నేను మేకప్ అట్లా ఏం వద్దని అనుకున్నాము. మెహందీ కూడా మీరు చూసినారు కదా, మేమే సింపుల్గా పెట్టుకునింది అదే అనమాట.
మెహందీ పెట్టడానికి కూడా వస్తామని ఫోన్ చేసినారు.
కానీ మేమేం వద్దు, సింపుల్గానే ఉండాలి, మరీ ఆర్భాటంగా ఉండొద్దని. ఇంకోటి ఏం చెప్పినారంటే లతమ్మకి ఇప్పుడు 9వ నెల చాలామంది అయితే అంటున్నారు, ఇక ఎప్పుడు డెలివరీ అని అంటున్నారు కాబట్టి దాని గురించి క్లారిటీ ఇవ్వడానికి ఈ వీడియో చేస్తున్నాము. మాకు నెలలు నిండినా చెప్పట్లేదు మీ సబ్స్క్రైబర్స్ కాబట్టి, లతమ్మకి ఇప్పుడు 9 మంత్స్ అయినా మాకు చెప్పట్లేదు, మాకేం రెస్పాన్స్ ఇవ్వట్లేదు అంటే మేము ఒకటే అనుకున్నాము, మనం ఏదైనా మన సబ్స్క్రైబర్స్తో షేర్ చేసుకుంటాం కాబట్టి ఇది ఎందుకు షేర్ చేసుకోకపోవడానికి కారణం ఏముంది, మనం హాస్పిటల్కి వెళ్ళి వచ్చిన తర్వాత మనం ఎట్లాగో చెప్తాం కాబట్టి దానికోసం అనమాట. చూపించిన స్కాన్ ఇప్పుడు హాస్పిటల్కి వెళ్ళేసి వచ్చినాం కాబట్టి స్కాన్ పోయినసారి అయితే 2, 3, 4 చూపించినారు, ఈసారి అయితే ఒక దండికి ఇచ్చినారనమాట. ఇది మనకేం అర్థం అవ్వట్లేదు, కాకపోతే అన్ని చిన్న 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 రూములు రూములు లాగా ఉన్నాయన్నమాట. మనకు తెలియదు కదా, ఎడ్యుకేటెడ్ వాళ్ళకు, టీచర్స్ అంటున్నా, డాక్టర్ వాళ్ళకి అట్లా తెలుస్తూ ఉంటాయి. ఇదన్నమాట. అనుకునే వాళ్ళు అనుకుంటారు ఇది చూపించొద్దు అది చూపించొద్దు అని. మేము ఏదైనా కూడా మీతోటి షేర్ చేసుకుంటాం కాబట్టి ఇది కూడా షేర్ చేసుకుంటాం అనమాట. లతమ్మకి ఇప్పుడు ఎన్ని వీక్స్ అని మాకు బాగా ఐడియా ఉంది కాబట్టి ఇప్పుడు ఎన్ని వీక్స్ చిన్న?
25 వీక్స్, 25 వీక్స్.
25వ వారం ఇప్పుడు లతమ్మకు రన్నింగ్ అవుతుంది. మళ్ళీ ఇది కూడా బ్యాడ్గా అనొచ్చు, ఒరే నీ పిల్లానికి మీ అన్నని ఎన్ని వీక్స్ అని అడుగుతున్నావు అని అంటే, మా అన్న మా అన్న పొజిషన్లో లేడు, మా బ్రదర్ మా ఏమంటారు మా బ్రదర్ మా నాన్న పొజిషన్లో ఉన్నాడు, మా అమ్మ పొజిషన్లో ఉన్నాడు. కాబట్టి బ్యాడ్గా అనుకునే వాళ్ళను బ్యాడ్గా మీరు ఎవరన్నా అనుకుంటారు కదా, నీ పెళ్ళాము ఎన్ని మంత్స్ అని కూడా నువ్వు మీ అన్నని అడుగుతున్నావు అనుకునే వాళ్ళను, వాళ్ళు ఈ పొజిషన్లో ఉండి వాళ్ళ అమ్మను ఊహించుకోండి, బ్యాడ్గా రాదు. అంతే కదా చిన్నమే?
అంతే.
అనుకునే వాళ్ళు అనుకుంటారు కాబట్టి నేను క్లారిటీ ఇస్తున్నా. మా బ్రదరే మాకు ఏమంటారంటే అమ్మ నాన్న అన్నీ కాబట్టి మేము మా బ్రదర్తో షేర్ చేసుకుంటా ఉంటాం. లతమ్మకు కూడా ఒక ఫాదర్ కంటే ఎక్కువ అనమాట. లాట్ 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 ఇంకా బాగా అనమాట. ఇంగ్లీషు బాగా వస్తుంది, ఎన్ని మాట్లాడుతున్నాను నేను, అంతే కదా అదనమాట. ఇప్పుడు లతమ్మకైతే 25వ వారం, అంతే కదా చిన్నమే?
25వ వారం.
25వ వారం రన్నింగ్ అవుతుంది కాబట్టి ప్రతి ఒక్కటి మీకు అప్డేట్ ఇస్తూనే ఉన్నాం. ఫుడ్ అయితే అదనమాట. నార్మల్ ఫుడ్ అంటే ఇడ్లీ అంతే కదా.
ఇడ్లీ.
రెగ్యులర్గా అయితే వాళ్ళకి డైజెషన్ అయ్యేది ఎక్కువ అంటే టిఫిన్లో మాత్రం ఇడ్లీ.
ఇడ్లీ.
వారంలో 5 రోజులు ఇడ్లీ అయితే ఒక్కరోజు మాత్రమే దోశ. ఎందుకు తనకు మార్పు కావాలని తనకు తను అడిగితేనే. పూరి మాత్రం ఎప్పుడో ఒక్కటి మాత్రమే తింటది, ఎందుకంటే డైజెషన్ కాదు కాబట్టి 2 ఇడ్లీలు తిని ఒక పూరి తింటది, లేకపోతే ఒక ఇడ్లీ తిని ఒక పూరి.
పూరి మామూలుగా మనం తింటేనే మందంగా ఉంటుంది.
మందంగా ఉంటది కాబట్టి తనకు మదర్ అయ్యే వాళ్ళకు తెలిసిపోతూ ఉంటది ఏం ఫుడ్ తినాలి, ఏం ఫుడ్ తింటే మనకు డైజెషన్ అవుతుందని వాళ్ళకి తెలుసు కాబట్టి తను ఆ డైజెషన్ని కంట్రోల్ చేసుకొని మనం డైట్ చూసుకోవాలి కాబట్టి అది చూసుకొని ఇడ్లీ ప్రిఫరెన్స్ ఎక్కువ ఇస్తుంది. ఇడ్లీ ఇస్తున్నాము. లేదు బోర్ కొట్టినప్పుడు దోశ, లేదు బాగా తినాలనిపించినప్పుడు వడ. అంటే వడలు కూడా 4, 5 అట్లా తినకుండా 1, 2 తిని అట్లా సరిపించుకొని మళ్ళీ ఇడ్లీలో కవర్ చేసుకుంటుంది అనమాట. డైలీ మాత్రం ఫుడ్డు, పాలు, అంటే రైసు, పాలు, బాదం పప్పు, యాపిల్, దానిమ్మ, కొబ్బరి, బత్తాయి జ్యూసు, ఇంకేమున్నాయబ్బా ఎక్కువ ఆ గోరువెచ్చటి వాటర్ మాత్రమే.
దానిమ్మ, కొబ్బరి నీళ్ళు, బత్తాయి జ్యూసు.
నార్మల్ వాటర్ అస్సలు తాగనీయము. ఎనీ టైం ఏ నైట్ అయినా కూడా తను లేవగానే ఏం కావాలబ్బా అని అడుగుతాం. లైట్గా అట్లా గోరువెచ్చగా పెట్టిస్తే సరిపోతుంది కదా, అదనమాట. అది లతమ్మ ఏమంటారు pregnancy update ఇవ్వమన్న వాళ్ళ అక్కలకు చెల్లెలకు అందరికీ పేరు పేరున ఇదే చెప్పుకుంటున్నాం మేము. మీరు మాకేం చెప్పట్లేదంటే మాకు చెప్తాము, కాకపోతే మాకు అందరు రావాలని ఉంటుంది, అందరితో మాట్లాడాలని ఉంటుంది. మాకు ఇంతమంది వస్తే మాకు ఇన్ని లక్షల మంది ఉన్నారు బంధువులు అని మాకు చెప్పుకోవాలని గొప్పగా బాగా ఉందన్నమాట. కాకపోతే వచ్చిన వాళ్ళని రిసీవ్ చేసుకునే వాళ్ళు మా దగ్గర లేరు, అదనమాట. దానివల్లనే మేము చాలా ఇబ్బంది బాధపడుతున్నాం. ఎందుకంటే మనము రమ్మంటాము, మన వాళ్ళు అనుకొని వస్తారు, వాళ్ళని రిసీవ్ చేసుకోవాలి అంతే కదా చిన్నమయ్య.
రిసీవ్ చేసుకోకుండా వచ్చిన వాళ్ళు ఏం బాగుంటుంది?
మనము చాలా అవమానించినట్టు అవుతుంది వాళ్ళని, అందుకోసం అనమాట.
వాళ్ళని పిలిచి రిసీవ్ చేసుకోకుండా అవమానించినట్టు.
అది చాలా బాధ అవుతుంది అనమాట. దానికోసమే మేము అప్డేట్ ఇవ్వలేకపోయినాం.
ఎవరిని పిలవలేకుండా కూడా పోతున్నాం.
అదనమాట. వచ్చిన వాళ్ళే మనోళ్ళు, రాని వాళ్ళ గురించి మనకెందుకు, వచ్చిన వాళ్ళందరూ మనోళ్ళే, రాని వాళ్ళ గురించి ఇక వాళ్ళకి ఏం ప్రాబ్లమ్స్ ఉన్నాయి మనకు.
అంతే. శ్రీమంతానికైతే అందరినీ పిలిచిన వాళ్ళంతా వచ్చినారు హ్యాపీగా.
అందరూ వచ్చినారు, చాలా హ్యాపీ మనకు. వచ్చిన వాళ్ళు మనోళ్ళని నేను అనుకుంటున్నా. అది లతమ్మకైతే సీమంతం అయితే చాలా హ్యాపీగా చేసినాం. అది ఒక్క బెంగ మాత్రమే ఉంది, వాళ్ళ అమ్మ ఉంటే ఎంత బాగుండేది అంటే, వాళ్ళ అమ్మ ఉంటే నా లోపల ఫీలింగ్.
కానీ నాకు కూడా ఒకటి మనసులో ఉందిలే. మా అమ్మ ఉంటే చూసుకున్నదో లేదో తెలియదు కానీ మా అమ్మ కంటే ఎక్కువనే చూసుకుంటున్నా అంటారు.
చూసుకుంటున్నాం, నేను అదే అనట్లేదబ్బా. ఒక ఫీలింగ్ మాకు నైట్ టైంలో కూడా ఎట్లుంటుందంటే, నువ్వు లేచి ఏదన్నా మాకు చెప్తావు, మేము చేయగలుగుతాము. ఒక బిడ్డల కన్నా తల్లి ఎట్లుంటుంది చిన్మయ్య,
వాళ్ళకైతే తెలుస్తుంది ఏ టైంలో ఎట్లుండేది.
అమ్మ నాకు ఇట్లా అవుతుంది, ప్రజెంట్ ఇట్లా అవుతుంది, అవునా ఇది నార్మలే, నువ్వు మాకు ఇట్లా అవుతుందని చెప్తున్నావా, మేము వెంటనే బండి వేసుకుని పరిగెట్టుకుంటూ పోతున్నాం మా అక్క దగ్గరికి. లేదు మా అక్క లేదా వేరే వాళ్ళని, అక్క వాళ్ళని ఎవరన్నా మేమే నోరు తెరిచి సిగ్గు విడిచి అడుగుతున్నాం, మా పాపకి ఇట్లా అవుతుంది, ఏమన్నా ప్రాబ్లమా, ఇట్లా ఇట్లా ప్రాబ్లమా అని. మాకేం సిగ్గేం లేదా ఆడ, ఎందుకని మా పాప గురించి మేము బాగా అడుగుతున్నాం కాబట్టి వాళ్ళు ఇంకా హ్యాపీగా చెప్పుతున్నారు, అంతే కదా.
అంతే.
ఇప్పుడు ఇట్లా అవుతుంది, ఇప్పుడు ఇట్లా అవుతుంది, నెక్స్ట్ మంత్ ఇట్లా అవుతుంది, అనుకోకుండా ఇట్లా అవుతూ ఉంటుంది, టెన్షన్ పడకూడదు, ఇదంతా నార్మల్. కాకపోతే కొంచెము ప్రెగ్నెంట్ ఉమెన్ ఎప్పుడైనా కూడా 100% కాదు, కోటి రేట్లు చెప్తున్నా, చాలా అంటే చాలా గ్రేట్ అంతే. ఎందుకంటే ఒక్క నిమిషం ఉన్నట్టుగా సిచ్యువేషన్ ఇంకొక నిమిషం ఉండదు.
వాళ్ళు ఎంత హ్యాపీగా అంటే అంత సక్సెస్ అవుతారు.
అది కాకపోతే మేము కళ్ళతో చూస్తున్నాం కాబట్టి ఆ పాప నిమిషం నిమిషం ఫీలింగ్ ఎట్లుంటుంది, ఎట్లా మారిపోతూ ఉంటుంది వాళ్ళ ఫీలింగ్. వాళ్ళు లోపల మంచిగా ఆడుకుంటుంటే ఒక ఫీలింగ్ ఉంటుంది, వాళ్ళు కొంచెము దెబ్బలు కొడుతుంటే ఒక ఫీలింగ్ ఉంటుంది, వాళ్ళు కొంచెం ఒక ఫీలింగ్ ఉంటుంది.
వాళ్ళు కదలకుండా పడుకుంటే ఒక ఫీలింగ్ ఉంటుంది.
మేము బాగా అబ్జర్వ్ చేస్తున్నాం కాబట్టి ఇది మాకు బాగా మంచి గాడ్ గిఫ్ట్ అని అనుకుంటున్నా. ఈ వీడియో మాత్రం లెంత్ అయినా కూడా ఏమనుకోకండి, మా ఎమోషనల్ మాత్రమే ఈ వీడియోలో ఉంది అదన్నమాట. హాస్పిటల్కి వెళ్ళేసి వచ్చినాం కాబట్టి ఎన్నో నెల అన్నారు కాబట్టి ఇది నా మనసులో ఉన్న సంతోషం అన్నీ చెప్తానా. అది వాళ్ళ మదర్ ఒక్కరు మిస్, ఒక్క 2 years ఉండుంటే బాగా చూసుకున్నాము.
అలా
అంటే నా మనసు వరకు వాళ్ళ అమ్మ తనకి ఏం పెట్టినా పెట్టకపోయినా అదొకటి కాదు, తన పక్కనుంటే మా అమ్మకు నేను చెప్తుంటే ఏం కాదు అనే ఒక హ్యాండ్ ఇచ్చే ఒక మదర్ ఉంటే మాత్రం అది ఎక్కువ అన్నమాట. అదొక్కటి మాత్రం తనకు ఒక లోటే అని నేను చెప్తా. మేము ఎంత బాగా చూసుకున్నా అదొక చిన్న లోటే. నేను ప్రతి ఒక్కటి చూసుకుంటాను అనుకో, అంటే నాకు A to Z 0 నుంచి ఏమంటారు 100 వరకు ప్రతి ఒక్కటి చెప్తాది.
అంతే.
చాలా అంటే చాలా మైనస్ అయింది నాకు, అదొక్కటి బాధ. కాకపోతే హ్యాపీ, అంతైతే హ్యాపీ. అది మీ సపోర్ట్ ఎప్పుడు ఉండాలా. మేము ప్రతి ఒక్కటి అప్డేట్ ఇస్తాము. ఇంట్లో సంసారం విషయాలు ఎవరు చెప్తారన్నా చెప్పకపోయినా మాకు సంబంధం లేదు, మేము చెప్తున్నాం మీరు వింటున్నారు. ఎందుకంటే మీ ఇల్లు మా ఇల్లు ఒకటే కాబట్టి అంతే కదా.
ఒకటే
ఇప్పుడు వీడియో చూసే వాళ్ళందరూ ఇంట్లో ఉండి చూస్తూ ఉంటారు, షాప్లో ఉండి చూస్తూ ఉంటారు, బయట పనుల దగ్గర ఉండి చూస్తూ ఉంటారు, ఎక్కడైనా జాబ్ చేసే దగ్గర చూస్తూ ఉంటారు. అంటే మీ దగ్గర చూస్తుంటే మేము మీ దగ్గర మేము రిసీవ్ అవుతున్నట్టే కాబట్టి ఎవరు ఏమనుకుంటున్నా కూడా మాకు సంబంధం లేదనమాట. అందుకోసం ఇంత పెద్ద లెంత్ వీడియో పెడతానా నేను. చాలా హ్యాపీగా అయితే శ్రీమంతం అయితే జరిగింది. ఇప్పుడైతే హాస్పిటల్కి వెళ్ళేసి వచ్చినాం కాబట్టి ఆ రిపోర్ట్ అయితే మీకు చూపించిన. నాకైతే ఏం అర్థం కాలేదు, కాకపోతే మనకు చెప్తా ఉంటారు బేబీ ఇట్లుంది, మూమెంట్స్ ఇట్లున్నాయి అని చెప్తున్నారు. అంత బాగుంది, అంత నార్మల్గా ఉంది. ఫుడ్ డైట్ అయితే మీకు చెప్పినాను, సింపుల్ ఫుడ్డే, మరి ఎక్కువ డైజెషన్ కానీ ఎక్కువ తినకూడదు. మటన్ తినొచ్చు, చికెన్ తినొచ్చు, కాకపోతే లైట్గా తినాలి.
లైట్గా మసాలాలు తక్కువ వేసుకొని.
లైట్గా తినాలి. మటను తినేటప్పుడు మనం కొంచెం మటన్ ముక్క ఎప్పుడైనా గట్టిగానే ఉంటుంది.
అవు.
ఆ ప్రెగ్నెంట్ లేడీ వాళ్ళు తినేటప్పుడు బాగా ఉడికించాలి. వాళ్ళు కొంచెం తక్కువ క్వాంటిటీలో తినాలి, బాగా నమిలి తినాలి. చికెన్ అయినా మటన్ అయినా బాగా నమిలి తినాలి. మటన్ 48 అవర్స్కే అరుగుతుందంట, చికెన్ 1 అవర్కే అరుగుతుందంట. కాబట్టి మనం దాన్ని మైండ్లో పెట్టుకొని ఫుడ్ తీసుకోవాలన్నమాట. అది చెప్పేసిన నాని, చెప్పేసి మాకైతే హ్యాపీ అనమాట. అది మీతోటే ప్రతి ఒక్కటి షేర్ చేసుకుంటాం కాబట్టి ఈ వీడియో అయితే చేసి పెడుతున్నాం. లతమ్మకైతే మళ్ళీ ఒకసారి చెప్తున్నా, ఇప్పుడు లతమ్మకి 25వ వారము. ప్రతి ఒక్కటి మీకు అప్డేట్ ఇస్తూ ఉంటాం. ప్రతి ఒక్కటి ఇక ఇప్పుడు మేము ముగ్గురం వ్లాగ్ చేస్తున్నాం, తర్వాత ఫ్యామిలీ అందరం కలిసి వ్లాగ్ చేస్తాం. మా బుడ్డలతో కూడా హాయ్ ఫ్రెండ్స్ అని చెప్పిస్తా. ముందైతే నేను అనుకుంటున్నా లతమ్మకు అమ్మ అక్క అట్లా అనాలంటే ఏమొద్దు, మన వాళ్ళు అక్కడ ఉన్నారు కాబట్టి వాళ్ళనే పిలిచాలని చెప్పిండ్లే.
అంతే, అలానే పిలిచేది.
రాత్రి కూడా అదే చెప్పిన, ఎందుకంటే వాళ్ళకి ఇంతమందిని ఒకసారి ఇస్తున్నాం కాబట్టి నాకు అదే హ్యాపీ అనమాట. అందరూ ఉన్నారు మాకు యూట్యూబ్లోనే, వాళ్ళకు అమ్మలైనా ఏమంటారు అత్తలైనా పెన్నులైనా అన్ని ప్రతి ఒక్క రిలేషన్ మాకు యూట్యూబ్లో ఉన్నారు కాబట్టి మేము యూట్యూబ్లోనే షేర్ చేసుకుంటున్నాం. ఇదన్నమాట Lathamma pregnant update. Thank you, thank you so much. Me support మాత్రం మాకు ఎప్పుడూ ఇలాగే ఉండాలి. మరి ఉంటాము, బాయ్.
బాయ్.
అది కొంచెం ఎమోషనల్ వీడియోనే ఇది. అబ్బా. నిజంగా అదైతే చాలా మైనస్ కదా చిన్నమయ్య. మనం ఎవరిని అడిగినా ఎవరు సరిగా రెస్పాన్స్ ఉంటారు. వాళ్ళ అమ్మ ఉంటే అట్లా ఉండదు కదా.
ఎందుకుంటుంది?
ఏదైనా ఉంటే అమ్మ నాకు ఇట్లా ఇబ్బంది అవుతుంది పలానా ఇబ్బంది.
వాళ్ళు ఆల్రెడీ బిడ్డలు కన్నోళ్ళు కాబట్టి వాళ్ళకి తెలుస్తుంది.
ఏ, ఇది నార్మల్ లేమ్మా అంటే
ఇది నార్మల్ లేమ్మా. ఇప్పుడు మనం అక్క దగ్గరికి పరిగెత్తా పోతాము. మొన్న ఒకసారి పోయినాం, కడుపు నొస్తుందంటే గట్టి కడుపు పట్టుకునిందంట.
ఏం కాదు.
ఏం కాదు, మామూలే, ధనియాల నీళ్ళు ఇవ్వండి అని.
మనకు తెలియదా?
మనకు తెలియదు.